నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఏడు వందల అరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఏడు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు పదహారు వందల పది రూపాయల వద్ద, వంద గ్రాములు పదహారు వేల వంద రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఒక్క వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఎనిమిది దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఐదు దినార్ల నలభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక క్యారెట్ ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఎనిమిది దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల నూట ఇరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. పది గ్రాములు ఒక లక్ష పన్నెండు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల రూపాయలకి అయితే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.